Hi friends, welcome to my channel. నేనండి మీ Ammanni vlogs. ముందుగా వీడియోలకు బాగా ముందుగా వీడియోలకు బాగాలంటే మాకు లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి అయోధ్యలో చాలా ఘనంగా చేస్తారు ఫ్రెండ్స్. శ్రీ శ్రీరామ శ్రీరాముడికి చాలా అంటే చాలా ఘనంగా చేస్తారు. ఇంకా ఆయనకి కావాల్సిన శ్రీరాముడికి అయోధ్యలో అలంకరణ చాలా అంటే చాలా బాగా చేస్తారు. అలంకరణ వడపప్పు కూడా ఇస్తారు ఫ్రెండ్స్. బెల్లము మిరియాలు బాగా ఉడక ఉడకబెట్టి అవి పానకంగా ఇస్తారు. పానకం వడపప్పు అంటారు దాన్ని. ఈరోజు వచ్చి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయోధ్యకి అయోధ్య ఓపెనింగ్ అప్పుడు ఈ కార్డు అక్షింతలు ఇచ్చారు ఫ్రెండ్స్. చూసారా కార్డు? ఈ కార్డు అక్షింతలు ఇచ్చారు. అయోధ్యకు పాలేని వాళ్ళు ఈ కార్డు పెట్టుకొని పూజించుకోండి, పూజ చేసుకోండి. అయోధ్యకు పోవాలని నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయోధ్యకు పాలేని వాళ్ళు ఈరోజు అయోధ్య ఓపెనింగ్ తర్వాత వచ్చిన పండుగ మొదటి వే మొదటి పండుగ శ్రీరామనవమి ఫ్రెండ్స్. శ్రీరామనవమి పండుగ కాబట్టి అయోధ్యలో బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. ఈరోజు చాలా అంటే చాలా బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. ఈరోజు అయోధ్యలో పన్నెండు గంటలకు ఒక అద్భుతం జరగబోతుంది ఫ్రెండ్స్. అందరూ చూడండి, లైవ్లో వస్తుంది అద్భుతం ఏందో అనేది. పన్నెండు గంటలకి బాలరాముడికి సూర్యకిరణాలు ఒక తిలకం లాగా పడతాయంట ఫ్రెండ్స్. చూడండి, పన్నెండు గంటలకి లైవ్ వస్తుంది. నేనైతే అయోధ్యకు పాలేను కాబట్టి నేను కూడా లైవ్లో చూస్తాను. లైవ్ అయోధ్యకు పాలే పాలేని వాళ్ళు కూడా లైవ్లో చూసుకోండి. అయోధ్య పోయే వాళ్ళు అయోధ్యలో చూస్తారు. ఒక తిలకం లాగా ఏర్పడతాయి, ఒక తిలకం లాగా పడతాయంట సూర్యకిరణాలు. చాలా అంటే చాలా అద్భుతం అండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భు చాలా అంటే చాలా అద్భుతం ఫ్రెండ్స్. అందరూ చూడండి. అది మనకి వచ్చిన ఫస్ట్ వేడుక ఈరోజు శ్రీరామనవమి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామి శ్రీ శ్రీరాముడి ముచ్చట్లు. శ్రీరాముడికి మొదటిగా ఓపెన్ చేసిన శ్రీరాముడి పండగ వచ్చింది కాబట్టి అయోధ్యలో మనకి చూపించ చూపించిన సూర్యుడి కిరణాలు ఈరోజు మనకి ఒక తిలకంలాగా ఆపడతాయి ఫ్రెండ్స్. అందరు చూడండి, దాన్ని ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్ అక్షింతలు. మనకి అయోధ్య ఓపెనింగ్ అప్పుడు ఈ కార్డు అక్షింతలు ఇచ్చారు చల్లుకోమని. మేమైతే కొద్దిగా చల్లుకొని ఆ రోజు కొన్ని ఎత్తి పెట్టుకున్నాము. అవి ఈ రోజు చల్లుకుంటాం, ఎందుకంటే ఆయన పాదాల దగ్గర ఉంటాయి కదా అక్షింతలు ఇవి. అవి మనకు పంపించారు ఫ్రెండ్స్. ఈరోజు ఆయన మన ఈ అక్షింతలుగా మనం చల్లుకుంటే మనల్ని ఆశీ ఆశీర్వదించినట్టు ఫ్రెండ్స్. అందరూ చూడండి, ఆశీర్వదించినట్టు అందరూ చల్లుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఉంటే అందరూ చల్లుకోండి. ఈ గుడి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. చూసేదానికి చూడండి అక్కడ బాగాలనిపిస్తుంది. మేమైతే పాలేం కాబట్టి టీవీలోనే చూస్తాం ఫ్రెండ్స్. టీవీలోనే చూసి ఇక్కడ చూసుకుంటా అట్లా చేసుకుంటాము. త్వరలో పోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కూడా చూస్తేనే అక్కడ పోవాలనిపిస్తుంది.
చాలా అంటే చాలా దూరం అంట మనం బావాలంటే అయోధ్యకి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్ అందరికీ. ఈరోజు వడపప్పు బెల్లం పానకం అందరూ ఒక తీర్థ ప్రసాదంలా తీసుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పూజ కూడా ఎక్కువ బాగా చేసుకోండి, పూజలు కూడా బాగా చేసుకోండి ఫ్రెండ్స్. పూజ చేసుకోండి, వడపప్పు ప్రసాదంగా తీసుకోండి. ఆయనకి ఈరోజు బాగా చేస్తారు ఫ్రెండ్స్. శ్రీరామనవమి పండగ కాబట్టి ఈరోజు అందరూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కామెంట్ సెక్షన్లో వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.